50 rupees only, 50 rupees, 50 rupees, 40 rupees, 40 rupees, just 40 rupees. కమ్మలు చాలా రకాలు చూపిద్దాం. Hi friends, welcome back to Raj shop vlogs. ఈరోజు అయితే మనకు లేట్ చేయకుండా వీడియోలోకి పోదాము. మంచి టాప్స్ వచ్చినాయి, earrings, Sankranti special. మళ్ళీ మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో ఓపికతోటి కష్టపడి పెడుతున్నారు వీడియోలు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇప్పుడు అయితే టాపిక్ లో వెళ్దాం. సంక్రాంతి సీజన్ కాబట్టి మన దగ్గరికి మంచి మంచి టాప్స్ వచ్చినాయి, రెగ్యులర్ టాప్స్, డిఫరెంట్ టాప్స్ వచ్చినాయి. ఈ కార్డులో తెప్పించిన డబ్బాలలో మొత్తము రీజనబుల్ ప్రైజెస్. చూడండి, ఖచ్చితంగా మన వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని మంచి రీజనబుల్ ప్రైస్ అదర్ షాప్స్ కన్నా ఇవ్వండి. ఎంత బాగున్న బుట్టాలు, డ్రెస్ మ్యాచింగ్ ఉంటది, స్టోన్ బుట్టాలు, ఇట్లా కంప్లీట్ గా 20 డిజైన్స్ ఉన్నాయి, 20 కలర్స్ ఉన్నాయి, డ్రెస్ మ్యాచింగ్ ఉంటాయి. మన రీజనబుల్ ప్రైస్ చేస్తే జస్ట్ 50 రూపీస్ ఓన్లీ, రీజనబుల్ ప్రైస్ ఇదంతా. అలాగే నెక్స్ట్ మన దగ్గర షైనింగ్ టాప్స్, షైనింగ్ టాప్స్ అండి ఇవి చూడండి. షైనింగ్ టాప్ రౌండ్ ఉంటుంది, బుట్టాలు ఇవి బాగుంటాయి, డిఫరెంట్ ఉంటాయి ఐటమ్. ఇది కూడా మనకు రీజనబుల్ ప్రైజెస్. అండ్ బుట్టలు ప్లస్ చైన్స్ ఇట్లా వచ్చినాయి చూడండి. ఇట్లా ఇట్లా డిఫరెంట్ మోడల్ ఇది. ఇది కూడా బాగుంటది ఐటమ్, డిఫరెంట్ గా చూడండి ఎంత మంచిగా ఉంటుందో లుక్ వచ్చి. పైన వేరే కలర్ వస్తుంది, కింద బుట్టలు వేరే సిల్వర్ బుట్టలు వస్తాయి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, డ్రెస్ మ్యాచింగ్ ఉంటది. ఇవన్నీ అవే బుట్టలు, బుట్టాలు ఇవన్నీ అవే ఫ్రెండ్స్. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్ గా. ప్రతి కలర్ ప్రతి రీజనబుల్ రేటే మనకు ఇవాళ వచ్చింది స్టాక్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చూడండి. ఇగో ఇవన్నీ అవే. ఇగో ఇట్లా హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, చాలా మంచి హ్యాంగింగ్స్ చూడండి. హ్యాంగింగ్స్ మన ఛానల్ ని సపోర్ట్ చేయండి కొంచెం. మనం ఇబ్బంది కూడా పెడుతున్నాము వీడియోస్, చాలా రెగ్యులర్ గా పెడుతున్నాము చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ మనకు జస్ట్ 40, 50, 60 రూపీస్, 60, 70 రూపీస్ బిలోలో ఉంటాయి, 100 రూపీస్ బిలోలో ఉంటాయి చూడండి. 100 రూపీస్ బిలోనే ఇది ఎంత మంచిగా ఉన్నాయి హ్యాంగింగ్. దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి చాలా మటుకు. ఇవంతా ఇప్పుడు వచ్చి సంక్రాంతి సీజన్ అంటే కమ్మలు కాబట్టి కమ్మలు కూడా తెప్పించినాం మేము. ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్, గుంటలు, ఇలాంటి గుంటలు కూడా చూడండి, మంచి మంచి డిఫరెన్స్. ఇవన్నీ ఎంత కావాలంటే అంత ఉన్నాయి మన దగ్గర స్టాక్, ఫుల్ స్టాక్ తెప్పించినాం. వీటికే కమ్మలు, ఇగో బ్లాక్ నెమలి కమ్మలు, నెమలి కమ్మలు కూడా వచ్చినాయి. ఇలాంటి earrings కూడా వచ్చినాయి. Colourful matte finishing colour earrings ఇవి. ఇదిగోండి డక్ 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 కమ్మలు, డక్ కమ్మలు కూడా వచ్చినాయి డిఫరెంట్ గా. అన్నయ్య మాకు డక్ కమ్మలు తేండి, డక్ కమ్మలు తేయని మా కస్టమర్లు చెప్తున్నారు కాబట్టి డక్ కమ్మలు కూడా తెచ్చినాము. ఇవన్నీ కమ్మలు ఉన్నాయి తెచ్చినాయి. ఇగో బుట్టాలు, గంప బుట్టాలు ముత్యాల బుట్టాలు అంటారు ఏంటి, ముత్యాల బుట్టలు బాగుంటది, డిఫరెంట్ ఐటమ్ ఇది కూడా. ఇవన్నీ మనకు 100 రూపీస్, 100 నుంచి బిలోనే ఉన్నాయి. 100, 90, 80, 50 బిలో అలా ఉంటాయి రేట్స్. విత్ మనకు రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. జస్ట్ చూసుకోవచ్చు. సిల్వర్ లో అయితే చాలా కలర్ ఉన్నాయి. జస్ట్ 50 రూపీస్ లో, జస్ట్ 50, 40లో చాలా సిల్వర్ లో చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా కాకుండా ఇగో ఇలాంటి కలర్స్, ఇలాంటిది మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తెప్పిస్తాను. ఎందుకంటే నేను చేసిన కాబట్టి, హోల్సేల్ చేసిన కాబట్టి ఏది రన్నింగ్ అవుతుంది, ఏది వెళ్తుంది, తొందరగా ట్రెండింగ్ ఏది ఉన్నదని నాకు అర్థం, నాకు తెలుసు. చాలా ఎక్స్పీరియన్స్ తోటి, ఒక 5-6 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తోటి మనం షాప్ పెట్టుకున్నాం కాబట్టి మనది ఇట్లాంటి డిఫరెంట్ ఉన్నాయి. ఇవన్నీ మొత్తం బుట్టాలు, ఇలాంటి నెమలి బుట్టలు బాగుంటాయి ఇవి కూడా. ఇన్ని కమ్మలు ఇంకా ట్రైలర్లో తెప్పించిన ఇవి ఓన్లీ షాంపిల్ మాత్రమే మీకు. ఇవన్నీ ఓన్లీ షాంపిల్ మాత్రమే. ఇంకా డబ్బాలలో చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్రతి డిజైన్ లో కూడా డ్రెస్ మ్యాచింగ్ ఉంటది. 20 కలర్స్ ఉన్నాయి అవైలబుల్ గా మన దగ్గర. రేటు కూడా రీజనబుల్ రేట్లు, ఎందుకంటే కష్టపడి మనం వచ్చినాం కాబట్టి ఎంత రేట్ ఇవ్వాలో నాకు తెలుసు. మనకు షాప్ అనేది మన ఒక కళల పునాది లెక్క ఉంటది. ఇది మన డ్రీమ్ కాబట్టి ఈ షాపు దీన్ని మనం సక్సెస్ఫుల్ గా ముందు తీసుకుపోవాలి. మీ అందరి సపోర్ట్ కావాలి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఒక్క వన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన టార్గెట్. ఈ దీంట్లో మన కామెంట్ కూడా చేయండి మన వీడియోలో ఎలా ఉన్నాయో అనేది కూడా. నేనైతే కష్టపడి ఎంతో ఓపికతోటి అన్ని ఐటమ్స్ పెట్టుకున్నాను. మన షాప్ వ్యూ, మన షాపు నేను సక్సెస్ అయితేనని కష్టపడుతూ వెళ్తున్నాను. మీరు కామెంట్ చేయండి నా షాప్ గురించి, నా గురించి, నా బ్లాగ్స్ గురించి కూడా. మా అమ్మ దీవెన ఎప్పటికీ నా మీద ఉన్నది కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేయమని కోరుకుంటూ, ఈ రోజు అయితే కమ్మలు ఫుల్ స్టాక్ ఉన్నాయి, ఫుల్ రేంజ్, మనకు రీజనబుల్ ప్రైజెస్ వచ్చి తీసుకునే ఆలస్యం. ఇది ఒక షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకో 10 మంది తెలుస్తుంది, ఓ 20-30 మంది తెలుస్తుంది, 100 మంది తెలిసినా కూడా ఒక 10 మంది వస్తారు మన షాపుకు. ఇది మన దీవెన atoz bazar కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ వస్తాను మీ ముందుకు. Bye bye friends.